గురువుగారు చదివేసామండి.
గురువుగారు చదివేసామండి.
ఏం చదివారు? సరే, అడిగిన దానికి సమాధానం చెప్పలేదు అనుకోండి, అప్పుడు దెబ్బలు పడతాయి బాగా. సరే,
సరే అండి.
సరే.
నువ్వు చెప్పురా ఫస్ట్, రాబోయే కాలాన్ని ఏమంటారు? బాగా ఆలోచించి చెప్పు, కావాలంటే నీకు ఆప్షన్స్ కూడా ఇస్తాను.
ఆప్షన్స్ అక్కర్లేదు గురువుగారు, నేనే చెప్పేస్తాను.
అబ్బో, సరే చెప్పైతే, రాబోయే కాలాన్ని ఏమంటారు?
శీతాకాలం.
ఏంటి
శీతాకాలం అండి.
అది? శీతాకాలమా వానాకాలమా అని అడగలేదురా బొడుద్దాయి. భూతకాలమా భవిష్యత్ కాలమా వర్తమాన కాలం అని అడిగితే శీతాకాలం ఇదే నేను చదివావు. నువ్వేం చదివావే ఇలా రావి, నువ్వేం చదివావు చెప్పు. సరే, సింపుల్ క్వశ్చన్, నువ్వు మూడో తరగతి కదా, చిన్న ప్రశ్న అడుగుతాను చెప్పు. మనము అన్నము దేంతో తింటాము?
కూరతో.
ఏంటి? కూరతోనా సాంబార్తోనా? సాంబార్తోనా కాదే, నోటితోనా దేనితోనే చెప్పాలి. కూరతోనా?